హలో ఎవ్రీవన్, ఈ కర్రీ ఏందా చూస్తున్నారా? ఇదైతే కొబ్బరి కర్రీ. మనం గుళ్ళల్లో కొడతాం, పూజలప్పుడు కొడతాం. ఆ కొబ్బరి మిగిలినప్పుడు ఇలా ఫ్రై చేసుకునేనండి, సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా మస్తుగా తింటారు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా బాగా ఇష్టపడతారు. కొబ్బరి ముక్కలు అయితే నేను ఇట్లా కట్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. మరీ ముద్దగా కాకుండా, మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా సన్నగా గ్రైండ్ చేసుకోండి. ఒక 2 టైమ్స్ గ్రైండ్ చేసుకుంటే చాలు, ఊరికనే మెదిగిపోతుంది. లేత కొబ్బరి కదా, ఇలా గ్రైండ్ అయితే చాలు. మరీ మెత్తగా అయితే కర్రీ అంత టేస్ట్ ఉండదు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, నేనైతే కొంచెం తక్కువే పోసాను. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకున్నాను అండ్ ఇంగువ కూడా వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. పోపు దినుసులు వేగాయినాయి కదా. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి కర్రీ అనేది హెల్దీ కూడా. ఇలా పచ్చళ్ళు కంటే ఈ కర్రీ అయితే 6 to 1 week అయితే మ్యాక్సిమం నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారు ఈ కర్రీని అయితే. అండ్ ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదా, కొబ్బరి అండ్ కొంచెం లైట్గా పసుపు అయితే వేసుకున్నాను. పసుపు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. లైట్గా సిమ్ములో చేసుకోండి, సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. త్వరగా మాడిపోతుంది, కలుపుకుంటూ ఉండండి 2 మినిట్స్కి ఒకసారి. ఈ రెసిపీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గాయస్. ఇప్పుడు బాగా వేగడానికి మనం లైట్గా ఉప్పు అయితే చల్లుకుంటున్నాను. కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది కర్రీ, అంత టేస్ట్ ఉండదు అడుగంటుతే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అండ్ కొంచెం వెల్లుల్లి దంచి వేశాను. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత కొబ్బరి, వెల్లుల్లి, తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉంటే కొంచెం కారం తక్కువ వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే స్పైసీగా బాగుంటుంది. మరి అంత కారం తెలియదు ఈ కర్రీలో అయితే, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. కారం కలిసేలా కలుపుకుంటున్నాను. కారం వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys.